సభకు నమస్కారాలు. ఆ దయచేసి ఆ వెనక మాట్లాడుతున్న వాళ్ళు మాట్లాడకుండా ఉండలేకపోతే బయటికి వెళ్ళి మాట్లాడుకోవడం, లేదా బాత్రూంలోకి వెళ్ళి మాట్లాడుకోవడం. సభల్లో మధ్యలో మాట్లాడకూడదు ఎవరు. అలాగే ఆ రాకపోకలు వద్దు. ఎక్కడ వాళ్ళు అక్కడ ఆపేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు కూర్చుంటారు, మిగతా వాళ్ళు బయటికి వెళ్ళి తిరుగుతారు. మనం సభకు వచ్చినప్పుడు సభా మర్యాదలు పాటించాలి. ఈ గోదావరి జిల్లా మర్యాదలకు మారుపేరు. అలాంటి పవిత్ర గోదావరి జిల్లాలో మన ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు సభా వేదిక పైన ఉండే పెద్దలందరికీ నమస్కారాలు, నాకన్నా చిన్నవాళ్ళందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. పవిత్ర గోదావరి నదీ తీరంలోని ఈ రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్న ప్రపంచ తెలుగు మహాసభలకు హాజరు కావడం, తెలుగు భాషా ప్రేమికులందరినీ కలుసుకోవడం, తెలుగు మహామహులందరితో కలిసి వేదిక పంచుకోవడం చాలా సంతోషంగా ఉందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మనము రాబోయే రోజుల్లో ఈ పట్టణాన్ని రాజమండ్రిగా కాకుండా రాజమహేంద్రవరంగా పిలుచుకోవడం మొదలు పెడితే మనం తెలుగు భాషకు, మన భారతీయ భాషకు ప్రాధాన్యత ఇచ్చిన అవుతుందని చెప్పని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఇంగ్లీష్ వాళ్ళు పెట్టినవి. మన పదాలు వాళ్ళు పలకలేక, మన పదాలు మనం మర్చిపోయేట్టుగా చేయడానికి, మన సంస్కృతిని వాళ్ళు చెడగొట్టడం కోసం వాళ్ళ పేర్లు మన పైన రుద్దారు. వాటిని ఆ ఇంగ్లీషు బానిసల యొక్క పరిపాలన వెళ్ళిపోయిన తర్వాత మనము మన పద్ధతులకు రావాల్సి ఉండే, కానీ దాన్ని తగినంత చొరవ తీసుకోకపోవడం వలన ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ రాజరాజ నరేంద్రుడు ఏలుబడిలో తెలుగు సాహితీ సేద్యం ఉత్కృష్ట దశకు ఆ రోజుల్లో చేరుకుంది. అలాగే మహాభారతాన్ని తెలుగులో అనువదించిన మహనీయుడు ఆయన యొక్క అభిష్టాన్ని ఎంతో ఇష్టంగా స్వీకరించి ఆది పర్వం, సభా పర్వాలను పూర్తిగా ఇక్కడే రచించినట్టు యొక్క మన నన్నయ్య భట్ యొక్క జన్మభూమి కూడా ఇది. అందువల్ల ఇది ఎంతో చాలా ఉత్కృష్టమైన భూమి, పవిత్రమైన భూమి. ఆ పవిత్ర భూమిలో మనం అందరం ఈ సభలు జరుపుకోవడం చాలా సంతోషం. అదే కాదు, నవయుగ వైతాళికుడు, సంఘ సంస్కర్త, వ్యవహారిక భాషల్లో రచనలు చేసిన సుప్రసిద్ధ సాహితీవేత్త వివేకవర్ధిని తదితర పత్రికల ద్వారా ప్రజాభిప్రాయాలను సాంఘిక సంస్కరణలకు అనుకూలంగా మరల్చినట్టు యొక్క మహానుభావుడు కందుకూరి వీరేశలింగం గారు ప్రభవించినట్టు యొక్క నేల కూడా ఇది కావడం నిజంగా చాలా గర్వకారణం మనందరికీ. తెలుగు సాహిత్యాన్ని మహోజ్వలంగా ప్రకాశవంతంగా నలువేళ్ళ ప్రచురింపజేసిన యొక్క మహానుభావులందరి యొక్క స్వస్థలమైన ఈ రాజమహేంద్రవరంలో శ్రీ చైతన్యరాజు గారు, కేవీవి సత్యనారాయణ రాజు గారు, కలిదిండి వెంకట సత్యనారాయణ రాజు గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఆ దాంతోపాటు ఒక చిన్న సలహా, ఈ పేర్లు పెట్టేటప్పుడు మాట్లాడేటప్పుడు కే పి అలా చెప్పబడలే, వాళ్ళ ఇంటి పేరు ఏందో ఆ ఇంటి పేరుతో చెప్తే గౌరవం ఉంటుంది, గుర్తుంటుంది మనందరికీ. ఇది కూడా ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని మనం మర్చిపోవడం కోసం పెట్టిన అలవాటు ఇది. ఇదే కాదు, అన్నిటినీ షార్ట్గా పెట్టేశారు. అది ఏందయ్యా అంటే ఎంజీ రోడ్డు అన్నారు. అంటే ఎంజీ రామచంద్రన్కి ఆంధ్రప్రదేశ్లో కూడా రోడ్లు ఉన్నాయా అని అనుకున్నా నేను. కాదండి, ఎంజీ రోడ్డు అంటే మహాత్మా గాంధీ రోడ్డు అని చెప్పారు. మహాత్మా గాంధీని ఎంజీ చేశారు. ఇంకొక రోడ్డు ఉండింది, ఆ రోడ్డు ఎస్పీ రోడ్డు అని పెట్టారు. ఏమో ఈ ఎస్పీ ఎంత పవర్ఫుల్లా, రోడ్డు పేరు పెట్టి అంత గొప్పవాడయ్యాడు అని అంటే కాదు సార్, అది సర్దార్ పటేల్ రోడ్డు అన్నారు. సర్దార్ పటేల్ని ఎస్పీ చేశారు, మహాత్మా గాంధీని ఎంజీ చేశారు. అందువల్ల ఈ పాడు పద్ధతిని మనం వదిలిపెట్టి మనదైన భాషలో మన అసలైన సాంప్రదాయాన్ని, మన యొక్క పుట్టు పూర్వోత్తరాలను తెలియజేసేట ఇంటి పేరుతో సహా సరిగా పిలవడం మనం అలవాటు చేసుకుంటే ఈ తెలుగు మహాసభలకి ఒక సార్థకత ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ప్రాచీన భాషలో ఒకటైన ఈ తెలుగు భాష కేవలం తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకు మాత్రమే పరిమితం కాదు. మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో, అండమాన్ నికోబారులో, అలాగే బయట దేశాల్లో కూడా గణనీయంగా తమిళనాడులో నూటికి పది మంది తెలుగు మాట్లాడతారు. కర్ణాటకలో నూటికి ఆరు మంది తెలుగు మాట్లాడతారు. మహారాష్ట్రలో నూటికి ఇద్దరు కనీసం తెలుగు మాట్లాడతారు. ఒరిస్సాలో నూటికి ఇద్దరు పైగా తెలుగు మాట్లాడతారు, ఇంకా ఎక్కువ కూడా మాట్లాడతారు గంజాం, బరంపురం ఈ ప్రాంతాల్లో. అండమాన్ నికోబార్ దీవుల్లో అండమాన్ నికోబార్ దీవుల్లో పదమూడు పాయింట్ రెండు శాతం తెలుగు వాళ్ళు ఉన్నారు అండమాన్ నికోబార్లో కూడా. అంతటి గొప్ప భాష మంది. బయట ఉన్న తెలుగు వాళ్ళందరూ తెలుగులో మాట్లాడుకుంటున్నారు, ఇంట్లో తెలుగు పండుగలు జరుపుకుంటున్నారు, తెలుగు బట్టలు ధరిస్తున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మనం తెలుగు మర్చిపోయి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాం. హలో అని, బాగున్నారా అన్నా అనలేరా? అది కూడా కష్టంగా ఉంది. ఇప్పుడు అన్నా తమ్ముడు పిలవడం కూడా అలవాటు తగ్గిపోయింది. మనం మా డ్రైవర్ ఇద్దరు మాడుకుంటే విన్నా నేను, ఏంటంటే how are you bro అంటున్నాడు. బ్రో అంటే ఏంది, బ్రోకరా అన్నా నేను.
కాదు సార్ అన్నాడు. అంటే ఏందన్నాను, బ్రో అంటే ఏందయ్యా అన్న. బ్రో అంటే బ్రదర్ సార్ అన్నాడు. ఎంత దిగజారిపోయామో మనం. ఇంగ్లీషు యొక్క జబ్బు మనకు ఎంత పట్టిందో ఆఖరి కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి కూడా ఆ అలవాటు అయిపోయింది. ఇంగ్లీష్లో మాడకపోతే ఫ్యాషను కాదు అనే భావం వచ్చింది. మనం పట్టుబట్టి అందరం కూడా చేయాల్సింది ఏంటంటే, తెలుగులో మాడకపోతే ఫ్యాషన్ కాదు, తెలుగు రానివాడు తెలుగు రానివాడు తెలుగువాడు కాదు, తెలుగులో మాట్లాడిన వాడు తెలుగు నాయకుడు కాదు, తెలుగు రాని వాడికి ఓటు వేయరాదు అనే గుర్తుపెట్టుకోవాలి. తెలుగు రాకపోతే ఓటు వేయకూడదు. మీకు చూడండి, రాజస్థాన్ నుంచి వచ్చి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి తెలుగు మాడుతూ ఉన్నారు. చాలామంది ఉన్నారు రాజమండ్రిలో, నేను చెప్పలే, శుభ్రంగా తెలుగు మాడుతారు వాళ్ళు. కానీ తెలుగుదేశంలో పుట్టి అంటే, తెలుగుదేశం అంటే పార్టీ కాదు, తెలుగు రాష్ట్రంలో పుట్టి తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడడం మనకు ఒక జబ్బు అయిపోయింది. ఇది అంటు వ్యాధి. ఈ అంటు వ్యాధిని ఎంత తొందరగా మనం వదిలిపెట్టుకుంటే అంతగా మనం బాగుపడతామని సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిన ఈ తెలుగు మనకు గర్వకారణంగా ఉండాలి. మనందరం సంఘటితంగా ఉంటూ తెలుగు భాష ముందు తరాలకు కూడా పదిలంగా ఉండే దాన్ని విధంగా మన అందరం ప్రయత్నం చేయాలి. సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులోకి అనువదించాలని శ్రీ రాజరాజ నరేంద్రుడు నన్నయ్య భట్టుకు ఎందుకు చెప్పాలని అనిపించింది ఆయనకి, ఎందుకు వాళ్ళు దాన్ని పాటించారు? పత్రికలను ఇతర సాహిత్యాన్ని వ్యవహారిక వ్యవహారిక భాషలో రాయాలని వీరేశలింగం పంతులు గారు ఆ రోజు ఎందుకు అనిపించి ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటే అమ్మ భాష యొక్క ప్రాధాన్యత మనకు తెలుస్తుంది. అమ్మ భాషను మర్చిపోతే అమ్మను కూడా మర్చిపోయినట్టే. అందుకని ముందు ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో భాష అవుతుందో ఆ భాష మాట్లాడదామని మనందరం ప్రతిజ్ఞ చేద్దాం. మనసులో ప్రతిన పొందాం. మీకు నేను మీటింగ్లో ప్రతిజ్ఞ చేయమని నేను చెప్పను. మనసులో ఆ ప్రతిన పొందితే పెద్ద కష్టమేం కాదు. మనం పుట్టింది తెలుగులో, కానీ మనకు అలవాటు అయిపోయింది. మమ్మీ డాడీ బీడీ జాడీ కేడీ ఈ అలవాటు అయిపోయి ఆ అలవాటు ప్రకారం మమ్మీ అని. ఇది అమ్మలకు కూడా వచ్చిన జబ్బు. అమ్మలు కూడా పిల్లలు నానా మమ్మీ అను, డాడీ అను అని చెప్పని. నానా అంటే ఎక్కడి దాకా వినబడుతుంది, అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది, మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. ఇంటికి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి రాత్రికి, మమ్మీ అనండి ఎక్కడికి ఎక్కడి నుంచి వస్తుందో, అమ్మా అంటే ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి మనకు అర్థమవుతుంది. అలాంటి అమ్మ భాషను మనందరం కూడా మన జీవితంలో అలవాటు చేసుకోవాలని మీ అందరం కూడా మనం చేస్తున్నాం. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు తదితర వాంగ్మయ సాహిత్యంలో అపార విజ్ఞానం దాగి ఉంది. ధర్మ బోధన, సామాజిక కుటుంబ విలువల యొక్క బోధన కూడా వాటిలో ఉంది. అవన్నీ సంస్కృతంలో ఉన్నాయి. వాటిని మనం తెలుగులోకి చాలా వరకు అనువదించారు. వాటిని బాగా అనువదించుకొని మనందరం కూడా ఈ సాహిత్యాన్ని ప్రజలకు చేరేట్టుగా చూడవలసిన అవసరం ఎంత ఉంది, దానికి అందరూ కూడా పూనుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది.
పుట్టినప్పటి నుంచే మాతృభాష అందించాలా. ఇందాక గరికపాటి వారు చెప్పారు కదా, ఈ శిశువు ప్రాయం నుంచే చదువు వాళ్ళకి తెలుగులో చెప్పడం మొదలు పెడితే వాళ్ళకి మన యొక్క భాష అలవాటు అవుతుంది. అలా కాకుండా అక్కడి నుంచి ఏ ఫర్ యాపిల్ అని, మన డి ఫర్ డాంకీ అంటే నువ్వు కూడా అలా తయారు కారా అని చెప్పని, దాని అర్థమేమో నాకైతే అర్థం కాదు. మనం శుభ్రంగా మన పాటలు మన మాటలు మనం ఉంచోవాలా. మన భారతీయ భాషల్లో పద సంపద ఎంతో విస్తృతమైంది. ఆంగ్లంలో రెండున్నర లక్షల పదాలు ఉన్నాయి ఇంగ్లీష్లో. తెలుగులో ఎన్ని పదాలు ఉన్నాయో తెలుసా? తెలుగులో తమిళ్లో ఆరు లక్షల పద సంపద ఉంది. ఇంగ్లీష్లో రెండు లక్షల పదాలు ఉంటే తెలుగు భాషలో ఆరు లక్షల పద సంపద ఉంది మనకి. అంతటి ఘనమైన భాష మంది. అలాగే తమిళంలో కూడా ఉన్నాయి. ఈ పదాలు ఊరినే పుట్టవు కదా, పదాలు విజ్ఞానం ఉంటేనే పుడతాయి. ఆ విజ్ఞానాన్ని ఈ ఆంగ్ల భాష వ్యామోహంతో మనం అజ్ఞానంగా మార్చుకుంటున్నాం. ఆ వ్యామోహంలో మనం అమ్మ భాషను మర్చిపోతూ ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా తెలుగులో మాట్లాడడం నేర్చుకోండి. మన మా మిత్రుడు చెప్తున్నాడు, పని చేసాం వచ్చిందట, రామమ్మ తొందరగా వెళ్ళు వంట రూమ్లోకి వెళ్ళమంటే ఇటు చూస్తుందట ఆమె. మళ్ళా చెప్పాడు ఆయన, తొందరగా వంట రూమ్లోకి వెళ్ళవమ్మా పిలుస్తున్నారని. ఇటు చూసిందట. ఈయనకి అనుమానం వచ్చి ఆ పిలు కిచెన్లో పిలుస్తున్నారు తొందరగా వెళ్ళమ్మా అన్నాడు. కిచెన్లోకే సార్ అని వెళ్తానంటు. అంటే ఇంట్లో పనిచేసే వంట మనిషి కూడా వంట అంటే గుర్తుపెట్టుకోలేక కిచెన్ అలవాటు అయిపోయింది. ఇంగ్లీషు పదాలు ఎక్కడైతే తెలుగు పదం లేదో అక్కడ ఇంగ్లీష్ పదం వాడడంలో తప్పు లేదు.